రెస్పాన్స్ రావడం అవన్నీ నిజంగా ఎక్స్పెక్ట్ చేశారండి? But you stick down to your own idea.
లేదు సార్, నేను స్క్రిప్ట్ రాసేటప్పటి నుంచి థియేటర్లో సెన్సేషన్ అవుతుందని గట్టిగా నమ్మాను సార్ నేను. అంటే నాకు తెలుసు థియేటర్ క్యాలిక్యులేషన్స్ బాగా తెలుసు అని నా పర్సనల్ ఫీలింగ్ అది. అదే కిరణ్ అన్నకి చెప్పాను. ఆయన ఆయన కొంచెం ఎక్కడో డౌట్గా ఉన్నారు. అంటే ఇప్పుడు కా తర్వాత మళ్ళీ నాని ఎంటర్టైన్మెంట్ అంటే ఎంతవరకు తీసుకుంటారు, మళ్ళీ నేను హీరోయిక్గా చేస్తే ఏమవుతుందో. ఆఫ్టర్ దిల్ రూబా రిలీజ్ కూడా కొంచెం డిస్కషన్ అయింది. బట్ నేను చాలా గట్టిగా లేదన్నా చేద్దామన్నా చేద్దాం అనే ఒక డిస్కషన్ ఉంది. సార్ ఒకసారి కథ మీద కూర్చుందామని ఒక టూ ఒక టూ వీక్స్ ప్రాపర్గా నేను కిరణ్ అన్న కథ మీద కూర్చొని ఇదేంటి అదేంటి ఇదెందుకు ఇదెందుకు, దీనికి ఇలా ఫీల్ అయితే ఏం ఆన్సర్ రావచ్చు, దీనికి అలా ఫీల్ అయితే ఏం జరగచ్చు అని ప్రాపర్ డిస్కషన్స్ చేసుకొని ఆయన కాన్ఫిడెంట్ అయ్యాడు. లేదు నువ్వు చెప్పింది కరెక్ట్ అని, ఇప్పుడున్న థింగ్కి ఇలాంటి సినిమా ఒకటి అవసరం, చాలా అయిపోయింది, మనం ఇలాంటి సినిమాలు చూసే పెరిగినాం, ఇలాంటి సినిమాలు చూసే ఇండస్ట్రీకి వచ్చాం, ఇప్పుడు అలాంటి మేబీ ఆడియన్స్కి అలాంటి ఒక సినిమా నీడ్ అనిపిస్తుంది, నువ్వు చెప్పింది కరెక్ట్, నాకు చాలా కాన్ఫిడెంట్గా ఉంది, వెళ్ళిపోదామని డైరెక్ట్గా చేశాను.
మరి ఇందులో ఈ టోటల్ పిక్చర్లో దండ రాజేష్ గారి కాంట్రిబ్యూషన్ కానీ నిర్మాతగా ఆయన రోల్ ఇది అని చెప్పాలంటే ఏం చెప్తారు నాని గారు?
వెరీ వెరీ క్లారిటీ ఉన్న ప్రొడ్యూసర్ సార్ ఆయన. సినిమాకి ఏం కావాలో ఆయనకు బాగా తెలుసు.
అవునా?
ఇప్పుడు చాలా బాగా తెలుసు. ఇప్పుడు ఈ సినిమాకి ఇది అవసరము అంటే మనం అడగకముందే ఆయన అరేంజ్ చేసి పెట్టుంటారు. ఏంటి తమ్ముడు అంటే సార్ ఇది కావాలి సార్ అంటే ఓకే అది అయిపోతుంది చూడండి. ఇది అవసరం లేదంటే ఆయన మనతో ఆర్గ్యూ చేస్తారు, నాకు ఇది కరెక్ట్ అనిపించట్లేదు, ఇది నా ఎక్స్ప్లెనేషన్, లేదు సార్ నాకు ఇది ఉంటే బాగుంటుందేమో అనిపిస్తుంది, నువ్వు నా నన్ను కన్విన్స్ అవ్వాలి, నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. సో ఆయన తీసుకున్న చాలా డెసిషన్స్ ఈరోజు చాలా ప్లస్ అయినాయి మాకు.
అవునా?
మేబీ అది చేసుంటే వేరేలా ఉండేదేమో సినిమా.
ఏంటి ఆయన ఎడిషన్స్ సినిమాలో?
మేబీ ఆ సాంగ్ అయి ఉండొచ్చు, లాస్ట్ సాంగ్ తీసేయడం గురించి.
ఐటమ్ సాంగ్ తీసింది.
That's not item song, ముందే తీసేసాం సార్, ఫ్రస్ట్రేషన్ సాంగ్ అది.
ఓకే.
దాని తర్వాత ఫ్రస్ట్రేషన్ సాంగ్ అంటే హీరో నేను లైఫ్లో ఉండాలా వదిలేయాలని ఒక చిన్న ఫ్రస్ట్రేషన్ సాంగ్ అది. లేదు తమ్ముడు ఫ్లో నాకు ఓకే షూట్ చేసేద్దాము పెట్టేద్దాము, బట్ నాకు ఫ్లోకి డిస్టర్బ్ చేస్తుంది అనిపిస్తుంది అనేది ఆయన థింగ్. ఇప్పుడు హీరోయిన్ దగ్గరికి వెళ్ళి ఒక ప్రామిస్ గురించి మాట్లాడిన హీరో టక్కున ఫాదర్ ఎమోషన్ జంప్ అవుద్దేమో అని ఒక చిన్న డిస్కషన్. ఆ డిస్కషన్స్లో అందరం ఒకటికి టెన్ టైమ్స్ మేము ఆలోచించుకున్నాం. ఆలోచించుకున్న తర్వాత నేనే రాజేష్ గారి దగ్గరికి వెళ్ళి సార్ మీరు చెప్పింది కరెక్ట్ సార్, ఫ్లో డిస్టర్బ్ అవుతుంది, సాంగ్ తీసేద్దాం, అవాయిడ్ చేసేద్దాం, ఎక్కడో ఒక చిన్న కమర్షియల్ సినిమా కదా సార్, సెకండ్ హాఫ్లో ఒక పాట ఉందేమో అంటారేమో అంటే క్యాలిక్యులేషన్స్ ఎప్పుడు అయిపోయినాయి తమ్ముడు, ఫ్లో కరెక్ట్గా ఉంటే సినిమా వాళ్ళకి ఇది బోర్ కొట్టకుండా సినిమా తీసుకెళ్ళి ఇది అని కట్ చెప్పేసి వాళ్ళు ఎంజాయ్ చేస్తారన్న. అదే నమ్మి షూట్ చేసినంత వరకు ప్రాపర్ ఎడిట్ చేసాం. అదే ఈరోజు జరిగింది సార్.
ఓకే. ఇప్పుడు యువతల కిరణ్ అబ్బవరం, యువతల దండ రాజేష్ గారు, యువతల మీరు, ట్రయాంగిల్ ట్రిబ్యునల్ ముగ్గురు. మీకు వీళ్ళిద్దరూ మధ్యలో బ్యాలెన్స్ని స్ట్రైక్ చేయడానికి లేదా మీకు ప్రొడ్యూసర్ గారికి మీకు హీరో గారికి మధ్యలో ఆ బ్యాలెన్స్ స్ట్రైక్ అవడానికి మీరు ఏమైనా స్ట్రగుల్ అయ్యారండి?
లేదు లేదు సార్. అంటే <clears throat> ఫస్ట్ ఏదైనా థింగ్ ఉన్నప్పుడు వెళ్ళి ప్రొడ్యూసర్ గారితో డిస్కస్ చేశాను అనుకోండి సార్, ఆయన ఆలోచించి నాకు ఇది అనిపిస్తుంది, ఒకసారి హీరో గారితో డిస్కస్ చేయంటారు. అంటే టూ మెనీ థింగ్స్ ఉంటాయి, చాలా మంది డిస్కస్ చేస్తాం. మీరు అడిగిన పర్టికులర్ ఇద్దరు గురించే చెప్పాలంటే అప్పుడు నేను వెళ్ళి కిరణ్ అన్నతో డిస్కస్ చేస్తాను, ఆయనకు ఒకటి అనిపిస్తుంది, అదే డైరెక్ట్గా వాళ్ళిద్దరిని ముందు ఎదురు కూర్చోబెట్టుకుని ఈయనకి ఇది అనిపిస్తుంది, ఈయనకి అనిపిస్తుంది, ఏం చేద్దాం, ఇలా చేద్దాం, ఓకే ఆ డిసిషన్తో వెళ్ళిపోదాం, నేను వెళ్ళిపోవటం చాలా సింపుల్గా. అంతే తప్ప అరే హీరో ఎలా అంటున్నారు, ప్రొడ్యూసర్ ఎలా అంటున్నారు, మనం ఏంటి ఈయనకి నో చెప్పలేము, ఆయనకి నో చెప్పలేము అనే స్ట్రగుల్ అయితే ఎప్పుడూ లేదు. వెరీ కంఫర్టబుల్గా వాళ్ళిద్దరు మాట్లాడుకుని మళ్ళీ నా దగ్గరికి వచ్చి నీకేమనిపిస్తుంది అంటే నాకు ఇది అనిపిస్తుంది అంటే టక్కున వాళ్ళు సరే నీకు నచ్చింది చేసే అంటారు. సో ఆ విషయంలో వెరీ బ్లెస్ నేను. అంటే చాలా వరకు రెస్పెక్ట్ ఇచ్చారు మనం ఏదైతే అనుకుంటున్నామో అంతవరకు వెరీ హ్యాపీ. అండ్ వాళ్ళ అనుభవం ఏదైతే ఉందో, కిరణ్ లెవెన్ ఫిలిమ్స్ అవ్వచ్చు, ఇప్పుడు రాజేష్ గారి మాది సిక్స్త్ ఎపి సెవెంత్ ఫిలిం నడుస్తుంది, ఆ అనుభవాలు ఏదైతే ఉందో వాటికి రెస్పెక్ట్ ఇవ్వాలి. అది నాకు చాలా హెల్ప్ అయ్యింది సార్. వాళ్ళ అనుభవాలు
గుడ్. నరేష్ గారి క్యారెక్టర్ మాత్రం మీరు చాలా అద్భుతంగా కట్ చేశారండి.
సార్ అవును సార్,
ఎందుకంటే ఆయనకి రెండు ఇమేజెస్ ఉన్నాయి. ఒకటి మంచి ఎంటర్టైన్మెంట్ ఇమేజ్ ఉంది, తర్వాత సెంటిమెంట్ ఇమేజ్ ఉంది ఆయనకి.
అవును సార్, అవును సార్.
రెండు రెండు సీన్లు అసలు అవి మా మీరు రాను రాను డెవలప్మెంట్లో దాన్ని అట్లా క్రియేట్ చేసుకుంటూ వెళ్ళారండి. నరేష్ గారి క్యారెక్టర్ నాకు ఎందుకు అలా అనిపించింది ఒకసారి ముందే డిమాండ్ చేసింది ఆ స్టోరీ.
లేదు సార్, అంటే నరేష్ గారి క్యారెక్టర్ మామయ్య క్యారెక్టర్ సార్ అది.
అవును,
ఫస్ట్ అంటే మామయ్య వెరీ రెస్పాన్సిబుల్ క్యారెక్టర్ సినిమాలో. సో హీరో ఏదన్నా తప్పు చేస్తున్నా కానీ అరే మీ నాన్న తెలిసి ఫీల్ అవుతాడేమో ఇలా చెప్పే క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ హీరోతో ట్రావెల్ అవుతుంటే చాలా ఎక్కువ ట్రావెల్ ఉండేది, సినిమా మొత్తం ఉండేది. ఇప్పుడు హీరో పక్కన ఫ్రెండ్ అనన్య అని రోల్ చేశాడు, యాక్చువల్లీ నరేష్ గారు అంత ట్రావెల్ ఉండే రోల్ అది, ఈవెన్ అనన్య ఉన్నా కూడా. బట్ ఎక్కడైతే క్లైమాక్స్కి వచ్చి ఫాదర్ ఎమోషన్ చెప్పేటప్పుడు ఎక్స్పెక్టెడ్ అయిపోతుంది. ఆ క్యారెక్టర్ చాలా మారుతుంటే అరే మామయ్య పాపం వాన్ చేశాడు ఇప్పుడు ఓపెన్ అయ్యాడని ఎక్స్పెక్టెడ్ అయిపోతుంది. సో ఎక్స్పెక్ట్ చేసింది ఆడియన్, ఇప్పుడు ఆడియన్ ఎక్స్పెక్ట్ చేసింది మనం ఇచ్చామనుకోండి సార్, వాడు దాన్ని ఒక హండ్రెడ్ పర్సెంట్ పేలాల్సిన సీన్ సిక్స్టీ పర్సెంట్ పడిపోద్ది. లేదు ఈ క్యారెక్టర్ని క్వైట్ ఆపోజిట్ చేద్దాం, అలాంటి క్యారెక్టర్ వచ్చి ఇలా మాట్లాడితే డెఫినెట్లీ షాక్ అవుతారనే పాయింట్ ఆఫ్ వ్యూలో అప్పుడు then
అప్పుడు మొదటి సీన్ గెయిన్ చేసుకున్నట్టున్నారు.
అంతే సార్, అంతే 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 సార్.
ఎంటర్టైన్మెంట్ జివ్వమని కొండగాలి.
ఎంటర్టైన్మెంట్ ఏం చేద్దాం ఇప్పుడు నాతో చాలా పెళ్ళైన అంకుల్స్ చెప్తూ ఉంటారు, మాకు ఆ టైంలో లవర్ ఇందిరా దాన్ని చేసుకుని ఉంటే బాగుండేది, ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నాం అది ఇదని. బట్ స్టిల్ తప్పదు పెళ్ళి
ఆ అంకుల్ పేర్లు చెప్పండి, ఇంటి దగ్గర బాంబులు పేలుతుంది చెప్పండి.
వద్దు సార్, అంటే మా రిలేటివ్స్.
ఓకే,
బట్ స్టిల్ మేము పెళ్లి చేసుకున్నాం, పిల్లలు అది పుట్టేశారు, తప్పదు లైఫ్ లాంగ్ ఉండాల్సిందే అని. అలాంటి ఒక
అనివా అనివార్య కారణాల వల్ల కాపురం చేస్తున్నాం.
కాపురం చేస్తున్నాం. దాంట్లో ఈ సినిమా డైలాగ్ ఉంటుంది సార్, ప్రతిరోజు మీ అత్తమామ మీద గుడ్డేస్తుంటే సిగ్గుని గుండె పిచ్చింది.
అదే అన్న, మీరు అవుట్ అండ్ అవుట్ బాగా రా రా డైలాగ్స్తో వెళ్ళారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అంటే మీ ప్రాంతంలో అవి బాగా వాడతారండి.
లేదు సార్, అంటే నేను నమ్మేది ఏంటంటే సార్, ఇప్పుడు కాంతారా అనే సినిమా వచ్చింది సార్. ఒక కల్చర్ని చాలా ఓపెన్ అయిపోయి వాస్ట్గా చెప్పారు, అది బ్లాస్ట్ అయింది. అండ్ కేజీఎఫ్ అనే సినిమా వచ్చింది సార్. మనం చాలా కమర్షియల్ సినిమాలు చూసాం, ఒక దగ్గర ఏదో ప్రాబ్లం ఉంది, హీరోలు వాళ్ళని కాపాడతాడు, అది చాలా సినిమాలు చూసాం. బట్ దాన్ని ఓపెన్ అయిపోయి చాలా బ్లాస్టింగ్గా చెప్పారు. సో ఇప్పుడు మనం ఏ జోనర్ తీసుకున్నా కానీ అది ఓపెన్ బ్లాస్టింగ్గా చెప్తేనే వర్కౌట్ అవుతున్నాయి. ఇది కరెక్ట్ కరెక్ట్ రాంగ్ అని లెక్కలేసుకుంటే ఆ సినిమాలు చాలా మధ్యలో ఆగిపోతున్నాయి అనేది నా పర్సనల్ ఫీలింగ్. సో అటెంప్ట్ కొడుతున్నాం, కామెడీ సినిమా అటెంప్ట్ కొడుతున్నాం, రాగా కొడదాం, అది డెఫినెట్లీ వర్కౌట్ అవుతుందని నమ్మాను సార్. అంటే అంత గొప్ప సినిమా అనే థింగ్ నేను మాట్లాడను, కానీ కామెడీకి వచ్చేసరికి మాది అంత బ్లాస్ట్ అయిన సినిమా చాలా రోజుల తర్వాత నా కాన్ఫిడెన్స్.
బాగానే పేల్చారులేండి మొత్తానికి, మొహం మీద గుడ్డేశారు లేకపోతే ఇంకోటి వేసారు, కానీ మొత్తానికి సినిమా ఇండస్ట్రీలోకి రావడం, డైరెక్టర్ అవడం, ఈ రెండిటి మధ్య what is your journey అండి? అంటే బాగా స్ట్రగుల్ అయిపోయిందా?
స్ట్రగుల్ అంటే సార్ మాది అందరికి ఇప్పుడు ఫేమస్ అయింది, మాది బుచ్చిరెడ్డిపాలెం అనే చిన్న ఊరు. మా ఫాదర్ కోరిక ఏంటంటే మేము బాగా చదువుకొని మంచి జాబులు చేయడం, ఇది మా ఫాదర్ కోరిక.
ఎవరికైనా ఏ ఫాదర్ కైనా ఉండుకో
అంటే ఆయన కొంచెం బాగా చదువుతాడు, ఆయన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల చదువుకోలేకపోయాడు. అండ్ మా పెదనాన్న అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆయన ఎంసెట్ లో ఆ రోజులో సమ్ ఫోర్ హండ్రెడ్ ర్యాంక్ కొట్టి మంచి పొజిషన్లో ఉన్నారు. సో అలా నా పిల్లలు ఉండాలనే థింగ్. నేను ఫోర్త్ క్లాస్లో ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల నేను డైరెక్టర్ అవ్వాలని అప్పుడే ఫిక్స్ అయ్యాను.
ఏంటి incident? Fourth class
Murari film Murari film కి మహేష్ బాబు వచ్చారు సార్ నెల్లూరుకి, కృష్ణా థియేటర్కి. అది వచ్చినప్పుడు వెనకాల మహేష్ బాబు కూర్చుంటే స్క్రీన్ మీద మహేష్ బాబు ఉన్నాడు. మా నాన్న అడిగాను అక్కడ ఎలా వచ్చాడని చెప్పి. ఆ రోజు ఆయన ఏం చేశాడు, నన్ను తీసుకెళ్ళి ఒక చిన్న వాటర్ ఫాల్ ఉంటుంది నెల్లూరులో, చిన్న పెన్నా నది అని, అక్కడ కూర్చోబెట్టి సినిమాకి ఇది ఉంటుంది, ఇది ఉంటుంది, ఇది ఉంటుంది, ఇది అందరినీ డైరెక్టర్ క్రియేట్ చేస్తాడండి. ఓహో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.